ఏఐటియుసి అనుబంధం సంఘం సమావేశం నర్సారావుపేట సిపిఐ కార్యాలయంలో జరిగింది. ముఖ్య అతిథిగా ఏఐటియుసి అధ్యక్షులు ఉప్పలపాటి రంగయ్య మాట్లాడుతూ సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీలలో విశాఖ మహానగరంలో జరుగుతున్న ఏఐటియుసి జాతీయ సమ్మేళనాలను విజయవంతం చేయాలన్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ సెయిల్లో విలీనం చేయాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, రాష్ట్ర ప్రభుత్వ అసంఘటిత రంగం కార్మికులందరికీ ఎస్ఐ మరియు పీఎఫ్తో కూడిన భద్రతా బోర్డును ఏర్పాటు చేయాలనే డిమాండ్లపై సమావేశంలో చర్చిస్తారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ కార్మికులు, రైస్ మిల్, ఆయిల్ మిల్ కార్మికులు, మున్సిపల్ వర్కర్లు పాల్గొనడం జరిగింది. ఏఐటియుసి పల్నాడు జిల్లా విద్యుత్ కార్మికులు Sivanarayana, Sivasai, municipal workers David, Raju, rice mill workers Punnaiah, Chandraiah, Abraham, oil mill workers Nageswararao తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబరు ఒకటి, రెండు, మూడు తారీఖుల్లో విశాఖపట్నం గురజాడ కళాక్షేత్రంలో ఏఐటియుసి జాతీయ సమ్మేళనాలు జరగబోతూ ఉన్నాయి. ఈ సమ్మేళనాలు విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ ఆపాలని, అదేవిధంగా సొంత వాటికి దానికి సొంత గనులు కేటాయించాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అట్లాగే కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలని, స్కీమ్ వర్కర్లందరినీ కూడా ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పేసి జాతీయ స్థాయిలో ఈ సమ్మేళనాలు జరగబోతా ఉన్నాయి. కాబట్టి ఈ సమ్మేళనాలకి కార్మికులు, కార్మిక సోదరులందరూ కూడా ఆ యొక్క ప్రదర్శన రోజు ముందు రోజు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.